డిసెంబర్ ఇరవై తొమ్మిదిన రవీంద్ర భారతి వేదికగా మన ప్రభుత్వం మన ప్రగతి పేరుతో brahmins అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ నిర్వహిస్తున్న బ్రాహ్మణ మహా సమ్మేళనంలో ప్రతి బ్రాహ్మణ కుటుంబం పాల్గొనాలని ఆహ్వానిస్తుంది మీ praneethgroup.
మీ యొక్క బ్రాహ్మణ సంఘం బిడ్డనని గర్వంగా చెప్తున్నాను. అలాగే ప్రతి బ్రాహ్మణ్ణి గౌరవిస్తానని మా దర్శనం ఇంకా నాకు తెలుసు. ఎందుకంటే ప్రతి సభలో ఒక వైష్ణవుణ్ణి, వైదికుణ్ణి, మధ్వుని అందరినీ కూర్చుని పెడతాను నేను. నేను పుట్టక ముందు నుంచి ఈ సంఘాలు ఉన్నాయి కాబట్టి, మా కుర్తాలం పీఠం ఉంది కాబట్టి, నేను ఈ ప్రయోగం చేశాను కాబట్టి ఏ బ్రాహ్మణ సంఘానికి వ్యతిరేకత కాదని మరి అందరు సభాముఖంగా ప్రతి దగ్గర చెప్తాను. ఇక్కడ కూడా చెప్తున్నాను నేను. భిన్నత్వంలో ఏకత్వం. సుశీల్ కుమార్ గారు ఒక ప్రతిపాదనకు మాత్రం నేను అభినందించకుండా ఉండలేకపోతున్నాను. సంఘాలు ఎన్నైనా సమిష్టిగా మాత్రం ఒక సమాఖ్య అనేది ఏర్పడడం మంచిది. ఆ సమాఖ్యలో అందరినీ కలిసి, అంటే ఇందులో కూడా మీరు మన దాంట్లోనే మేధావులు ఉంటారు కాబట్టి కాలు పట్టి లాగుతారు ఇవని అంటారు కాబట్టి అవన్నీ పక్కన పెడితే కనుక ఇప్పుడు ఇష్యూ బేస్డ్ ఇక్కడ కూడా పెద్ద సమస్య ఎదురవుతుంది. పాత్రికేయుడిగా మాకు తెలుస్తున్న విషయాలు చాలా ఉంటాయి, అది మేము బహిరంగంగా చెప్పొద్దు. కానీ కనీసం ఒక పది మంది సంఘ నాయకులను తీసుకొని సీఎం గారిని మనం ఈ సభకు ఆహ్వానించాల్సిన అవసరం ఉందని సభాముఖంగా చెప్తున్నాను నేను. లే ఫెయిల్ అయితే కనుక సుశీల్ కుమార్ మీదనే నేరం మోపడం, సక్సెస్ అయితే కనుక ఆయనకే ఆపాదించడం సభ్యత కాదు. ఎందుకంటే రవీంద్ర భారతిలో రెండు వేల మంది సభలో కూర్చోవాలంటే మనం చాలా కష్టపడాలి, ఏదో ఆషామాషి వ్యవహారం కాదు. ఇంకోటి, బ్రాహ్మణ సమాజం పూర్తిగా ఒక పురోగతిలో కాకుండా వెనకడుగు వేస్తున్న దశలో ఇప్పుడున్న సీఎం గారు మనం ప్రభావితం చేయాలంటే జన సమీకరణ చాలా అవసరం. ఆ జన సమీకరణకు మీరు ఏం చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఇది ఫెయిల్ కావడానికి చాలా మంది బ్రాహ్మణులనే చూస్తున్నారు. దయచేసి అది గమనించి దీన్ని సక్సెస్ చేయడానికి ప్రతి ఒక్కరిని సమాయత్తం చేయాలని మనసా వాచ అందరినీ కోరుతున్నాను. ఇది ఫెయిల్ అయితే కనుక మన బ్రాహ్మణ సమాజం పట్ల చాలా బ్యాడ్ నేమ్ వచ్చేటట్టున్నది.
Brahmins officials and professionals welfare association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహానగరంలోని బ్రాహ్మణ మహాసమ్మేళనానికి యావత్ బ్రాహ్మణులంతా తరలిరండి. డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం రవీంద్ర భారతి వేదికగా జరగబోతున్న బ్రాహ్మణ మహాసమ్మేళనానికి అందరూ ఆహ్వానితులే.
ఎందుకంటే వేరే కుల సంఘాలు ఇంతకుముందే అన్నారు, నేను ఏ సభలో పెట్టినా కూడా ముదిరాజు యాదవ్లు ఒక లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్కి వెళ్ళినా కూడా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు వస్తారు. మన దరిద్రం ఏందో కానీ మన ఐఏఎస్ ఆఫీసర్లు మనం మాట్లాడడానికి కూడా భయపడుతున్నారు. ఎందుకు అర్థమవుతలేదు నాకు. పోతే కనీసం వాళ్ళు ఛాంబర్లో కూడా ఇవ్వరు. పాత్రికేయ వృత్తిగా మేము సెక్రటరీకి రోజు వంద సార్లు పోతున్నాం, కానీ ఒక మామూలు వస్తే వాడు పాస్ తీసుకొని లోపలికి పంపించడానికి కూడా పేషీలో సహకరిస్తలేరు. అది చాలాసార్లు నిరసన తెలిపాం. ఇప్పుడు కూడా సభాముఖంగా సుశీల్ కుమార్ గారు ఒక పెద్ద హోదాలో ఉన్నారు కాబట్టి మొత్తం ఇరవై మూడు మంది ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారండి. ఒక బ్రాహ్మణ మిత్రుడు సెక్రటరియట్ ముందు వచ్చి పడిగాపులు పడకుండా ఒక పాస్ ఇప్పించామన్నామండి. పాస్ ఇస్తే కనీసం పోయి ఆయన బాధ చెప్పుకుంటే ఆ సెక్రటరియట్ ప్రాంగణంలో తిరిగి నాలుగు ఫోటోలు పెట్టుకుంటే సంతృప్తిగా ఉంటుంది. కానీ అది కూడా చేయలేకపోతున్నారు సార్. అదొక బాధాకరమైన విషయం. అలాగే నేను ఇంతకుముందు చెప్పిన, నేను పుట్టకముందే పంద సంఘం, వైష్ణవ సంఘం, వైదిక సంఘం, ఓ సిద్ధాంత సంఘాలు అన్నీ ఉన్నాయి. కానీ నేనేదో విభజించినట్టు, ఏదో బ్రాహ్మణ సమాజం నుంచి వెలివేసినట్టు మనల్ని తప్పుగా అర్థం చేసుకోకండి. కరణాలు ఇవాళ పన్నెండు వేల ఆరు వందల తెలంగాణ గ్రామాలలో మూడు వేల ఎనిమిది వందల గ్రామాలలో అతిపెద్ద దేవాలయాలు నిర్మించింది కర్ణం నియోగులు. ఇవాళ ఒకప్పుడు వైదికులకు కానీ కర్ణాలకు కానీ ఒక సౌహృద్భావ వాతావరణం, అంటే దసరా వచ్చినా దీపావళి వచ్చినా కూడా మా మా ఊళ్ళో అంటే కర్ణం బిడ్డగా ఆ పంతులను గౌరవించే విధంగా ఈ పట్వారీ వ్యవస్థ ఉన్నప్పుడు ఒక చక్రం తిప్పిన వాళ్ళం. ఇవాళ మాకు మంత్రతంత్రాలు రావు, ఉచ్చారణ దోషాలు ఉంటాయి, ఇటు ఎటు కాకుండా పోయినాం. అందుకోసం ఈ సంఘం పెట్టింది తప్ప నాకు ఏ బ్రాహ్మణ సంఘాన్ని చీల్చే ఉద్దేశం కానీ ఏది కానీ లేదు. వంశపారంపర్యంగా మేము వృత్తి స్వీకరించలేదు కాబట్టి నేను వేద విద్యా సదస్సులు పెట్టి మా సొంత గ్రామంలో దాదాపు వంద మంది దానిక వేద పాఠశాలలో కర్ణం బిడ్డలు చేర్పించాను. మేము కూడా గాయత్రి ఆరాధకులం, ప్రతిరోజు గాయత్రి మంత్రం త్రికాల సంధి చేస్తాం కాబట్టి ఖచ్చితంగా మేము కూడా ఈ అర్చక వృత్తి స్వీకరించడానికి వెనకాడడం లేదు. ఇవాళ వేరే కులాల వారు అర్చక వృత్తికి వస్తున్న దశలో కర్ణం బిడ్డలం బ్రాహ్మణ బిడ్డలమైన మేము వస్తే తప్పు లేదని అనుకొని ఇవాళ అద్భుతమైన వేద విద్యా పాఠశాలలలో మా వాళ్ళని చేర్చడానికి నేనే ముందుంటున్నాను. ఎందుకంటే మాకు ఏ ఆదాయం లేదు. సరే, ఒకప్పుడు భూస్వాములమా, దేశముఖులమా, దేశపాండ్యులమా, సర్దేశముఖులమా అన్ని పోయినాయి. ఇవాళ లోపల మేము చినిగిన బనియన్లు వేసుకుని పైకి మాత్రం ఒక కోట్ వేసుకుని తిరుగుతున్న రోజులు ఉన్నాయి మాకు. కాబట్టి మమ్మల్ని కూడా బ్రాహ్మణ సమాజంలో ఒక గర్వంగా తలెత్తుకుని మా లౌక్యాన్ని, మా వీరత్వాన్ని, సేమ్ టైం ఇవాళ మేము రాజకీయ నాయకులను కూడా ప్రభావితం చేసే కెపాసిటీ మాకుంది కాబట్టి మమ్మల్ని ఏదో వైదికులకు వైష్ణవులకు అనేది కాకుండా తెలంగాణ కర్ణం బిడ్డలుగా మమ్మల్ని ఒక కీలకమైన రోల్ నిర్వహించడానికి ముందుంటే కనుక మా సమాజం అంతా ముందుకు వస్తుందని సభాముఖంగా చెబుతున్నాను. ఇకపోతే ఈ సభ ఎంతమంది వచ్చారో ఎంతమంది సమీకరిస్తారో నాకు తెలియదు, కానీ చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. వాళ్ళని నేను ఒక ఐదు ఆరేళ్ల నుంచి నేను చూస్తున్నాను. వాళ్ళని నేను ప్రతి కొత్తగూడెం వెళ్ళినా మా సాంబశివరావు గారు కానీ, నేను నారాయణఖేడ్ వెళ్ళినా అందరూ చాలామంది వచ్చారు ఇక్కడికి. కానీ ఈ సభ సరిపోదని అనిపిస్తుంది సార్. మరి ఒక సన్నాహక సదస్సు పెట్టి మిగతా ఇక్కడికి రాని బ్రాహ్మణ సంఘాలను కూడా పిలిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే పెడదాం, ఎందుకంటే చాలామంది బ్రాహ్మణ సంఘం నాయకులు కీలకమైన రోల్ నిర్వహిస్తున్న వాళ్ళు లేరండి. వాళ్ళు ఎందుకు రాలేదో నాకు తెలియదు, కానీ అందరూ వస్తేనే ఈ సభ సక్సెస్ కావడానికి.
అలాగే సుశీల్ కుమార్ గారు నాకు చాలాసార్లు వేదిక మీద పాత్రికేయుడిగా చూశాను తప్ప నేరుగా మాట్లాడుకునే అవకాశం ఇవ్వాలని కలిగింది. నేను ఐదుగురు ముఖ్యమంత్రులతో పనిచేసిన వాడిని, ఐదుగురు ముఖ్యమంత్రుల గురించి రాసిన వాడిని. కానీ ఇప్పుడు వస్తున్న సమాజంలో మాత్రం యూత్ మొత్తం వెనకబడిపోయింది. అంతా యాభై ఏళ్ళు పైబడ్డ వాళ్ళు ఈ సమావేశంలో కనబడుతున్నారు, కానీ ఒక్కరన్నా ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ళ పిల్లలు కనబడతలేరు సార్. వాళ్ళని చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు పరోక్ష మనకు పదవులే తప్ప ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనే ఆర్థిక స్తోమత మనకు లేదండి. సంఘాలు కూడా అట్లే ఉన్నాయి. ఏదైనా డబ్బుల కోసం పోదామని అనుకుంటే కనుక ఈ డబ్బుల కోసమే సంఘం పెట్టిందని అపప్రద మన మీద తెస్తున్నారు. కాబట్టి మీరు ఇన్ని కోట్ల రూపాయలతో ఈ సభ నిర్వహించడానికి, ఇంకా ముందు కూడా మీరు చేస్తున్న ఈ ప్రయోగానికి డబ్బు ప్రమేయం లేకుండా మీరే వేసుకుంటున్నందుకు అభినందిస్తున్నాను. ఇంతకుముందు ఈ సభకు వచ్చే ముందే శ్రీధర్ బాబు గారిని కలిసామండి. శ్రీధర్ బాబు గారు రేవంత్ రెడ్డి గారిని రవీంద్ర భారతికి తీసుకురావడము అనేది మన రికమెండేషన్ కాదండి. అన్ని సంఘాలను పోయి ఇన్వైట్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి మీరంతా చొరవ తీసుకొని ఒక ప్రతినిధి వర్గంగా మా నుంచి ఒక ఐదుగురు సభ్యుల పేర్లు ఇస్తాం సార్. ఒక ఇరవై ముప్పై మంది రవీంద్ర భారతి కనుక రేవంత్ రెడ్డి గారికి వస్తే మా కోరికల చిట్ట చాలా పెద్దగా ఉంది. పెద్దగా అంటే అది వాళ్ళకి మిగతా కంపేర్ చేస్తే చేస్తే కనుక చాలా తక్కువే. కానీ మన మేధావి వర్గంగా ఇవాళ నేను దక్షిణ వెంకన్న గారు, శ్రీకాంత్ గారు బ్రాహ్మణ భవన్లో ఉంటున్నప్పుడు తెలుసు నాకు, వాళ్ళు సొసైటీ మెంబర్లుగా పనిచేసినప్పుడు. నా మిత్రుడు రామయ్య గారు సూర్యాపేటలో పద్నాలుగు కోట్ల విలువైన భవనం ఇచ్చి మూడు నాలుగు కోట్లతో భవన నిర్మాణం అయిన తర్వాత ఇవాళ నిరుపయోగ నిరుపయోగంగా మారి పావురాలు కాపురం చేస్తున్నాయి. గోపనపల్లిది కూడా అది దూరం కాదు సార్. ఇవాళ విస్తరిస్తున్న సిటీలో అది సెంటర్ సిటీ సార్. విస్తరిస్తున్న సిటీలో మనకు ఆల్రెడీ సెంటర్ సిటీలో మన బ్రాహ్మణ భవనం అంటే నిన్నగాక మొన్న వీళ్ళంతా కూర్చున్న దేవాదాయ శాఖలో అది ఖచ్చితంగా మనకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. కొత్తగా నిర్మించడం అనేది అసాధ్యం, ఎందుకంటే ఆర్థిక పరిస్థితి బాగాలేదు. రోజు ఐదు వేల కోట్ల రూపాయలు వడ్డీలు కట్టుకుంటూ ఉంటున్న ఈ ప్రభుత్వం కోరిక కూడా సమంజసం కాదు. ఉన్న భవనాలలో మనకు పర్మనెంట్గా ఇవ్వాల్సింది దేవాదాయ శాఖకు సంబంధించిన అద్భుతమైన భవనం సార్. ఏ సంఘాలైనా అక్కడ కూర్చొని సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి వాళ్ళు అనుమతిస్తే చాలు సార్. నిజంగా వెంకన్న గారు చెప్పిన బోల్డన్ని పథకాలు పాత్రికేయులుగా ఇక రేపు వస్తాయి మాపు వస్తాయి అని అనుకుంటూనే ఉన్నాం తప్పి మా వయసు అయిపోయి మేము చచ్చిపోయినా కూడా వచ్చినట్లేవు సార్. నెక్స్ట్ జనరేషన్కి ఏమో, కానీ మేము కూడా యాభై అరవై ఏళ్ళు పైబడి ఉన్నాం కాబట్టి కొత్త జనరేషన్ను ఈ సంఘాలకు తీసుకురావడానికి మీ దాంట్లో ఉన్న అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్లో ఇంకొక ఒక అద్భుతమైన ప్రయోగం కూడా మీరు చేయొచ్చు సార్. అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ళ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు దాదాపు పది లక్షల మందిలో మూడున్నర లక్షల మంది మన బ్రాహ్మణ బ్రాహ్మణులే ఉన్నారు. వాళ్లతో ఒక ప్రయోగం చేయండి, ఆర్థిక పటిష్టత ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఈ హైదరాబాద్ నగరంలో మూడున్నర లక్షల మంది బ్రాహ్మణ అమ్మాయిలు అబ్బాయిలు సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నారు కాబట్టి మా వంతు ప్రయత్నం కూడా మేము చేస్తున్నాం సార్. దాన్ని తీసుకొస్తే కనుక ఖచ్చితంగా బ్రాహ్మణ చైతన్యం, మన మేధావితనం బయట ప్రపంచానికి తెలుస్తుంది. ఇకపోతే బ్రాహ్మణిజం గురించి మన మీద రుద్దుతున్న విషయాల గురించి ఇరవై ఐదేళ్ల నుంచి ఇదే సినీ సినీ నటుడు చేసిన దౌర్భాగ్యాన్ని ఎదురొడ్డి నిలిచింది అప్పటి బ్రాహ్మణ సంఘం నాయకులం తెలంగాణ ఉద్యమంలో. కానీ ఇక్కడ కూడా ఒక అపవాదం వస్తుంది. మేము ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఇక్కడ స్థిరపడ్డ బ్రాహ్మణ కుటుంబాలు ఆంధ్ర వాళ్ళని మా కడుపులో పెట్టుకుని మేము చూసుకున్నాం సార్. ఈ ప్రొఫెషనల్ అఫీషియల్స్లో కూడా కేవలం ప్రాంతీయ విభేదాలు రావద్దని, తెలంగాణ వాళ్ళని కూడా కొద్దిగా ప్రముఖ స్థానం ఇవ్వాలని, నేను ఫలానా అని అంటలేను, అదొక అపవాదం అయితే ఉన్నది. దాన్ని కాకుండా ఓ రాయలసీమ నుంచి కానీ ఆంధ్ర నుంచి ఇక్కడ నలభై ఏళ్ళ నుంచి వాళ్ళు ములికి వచ్చింది సార్. ఆల్రెడీ ఇక్కడ సెటిలర్స్గానే మేము భావిస్తున్నాం. మేము సెటిలర్స్ అంటలేము, సారీ, వాళ్ళు స్థానికులుగా భావిస్తున్నాం. కాబట్టి వాళ్ళను కూడా మా ఒక బిడ్డలుగా అన్నలుగా మేము ఆదరిస్తున్నాం తప్ప మేము ఎక్కడా ప్రాంతీయ విభేదాలు తీసుకురావట్లేదు. అది తప్పు కూడా. రాష్ట్రం విడిపోయినా కూడా నేను తెలంగాణ ఆంధ్రాలో పదమూడేళ్ల పాటు ఒక పెద్ద పత్రికలో పనిచేసిన, నా భాషను ఎక్కిరించినా నాది ఎక్కిరించినా కానీ విజ్ఞానం నేర్పింది మాత్రం విజయవాడ, విజయనగరం. ఎందుకంటే నేను ఇప్పుడు ఇవాళ నారాయణ స్కూల్లో ఒకప్పుడు గుంటూరులోనూ విజయవాడలోనూ ఉండేది. ఇవాళ నడిబొడ్డున మా పిల్లలందరూ ఆంధ్రా నుంచి ఇక్కడికి వచ్చి చదువుతున్నారంటే ఖచ్చితంగా తెలంగాణ భాషను మర్చిపోయినారు. ఇప్పుడు ప్రాంతీయ భాషగా అని పోయింది సార్. అంటే ఒక మాండలికం పోయి సాధారణ భాష మాట్లాడుకునే స్థితికి మనం వచ్చాం. ఎందుకంటే దాని టీవీ ప్రభావం కానీ దేన్ని కానీ. అట్లాగే ఈ అఫీషియల్స్ ప్రొఫెషన్స్లో కూడా కొత్త తరాన్ని ప్రోత్సహించాలని, ఈ సభలో రేపు సభ కోసమే మనం సక్సెస్ చేయాలనుకుంటే మాత్రం రేవంత్ రెడ్డి గారికి సీనియర్స్ని, సరే కేసీఆర్ గారితో మేము చాలా పనిచేశాం. మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే దర్శన వెంకన్న గారికి నాకు పేరు పెట్టి పిలిచి దగ్గర తీసుకునే ఉంది. ఆయన చేస్తున్న సేవలు కూడా మామూలుగా ఈ పదిహేను వందల రెండు వేల మంది ఒక దర్శన శర్మ గారు తీసుకొస్తారు అది నింపడానికి. కానీ ఆయన ఇంకా కొద్దిగా బూస్ట్ ఇవ్వాలి మనం. ఎందుకంటే పెద్ద పెద్ద చంద్రశేఖర సిద్ధాంతి గారిని కానీ కొడకళ్ళ సిద్ధాంతి గారిని సన్మానించిన ఘనత, తెలుగు కళాతోరణం మొత్తం నింపిన ఘనత దర్శనం శర్మ గారిని. ఆయన ఒక్కరిని పట్టుకుంటే మూడు నాలుగు వందల మందిని తీసుకొస్తారు సార్. మా సంఘం నుంచి కూడా నాలుగైదు వందల మందిని మేము తీసుకొస్తాము. కానీ ఆర్థిక వనరులు లేవండి. బ్రాహ్మణులు ఒక్క రూపాయి ఇవ్వాలంటే జేబులకి వెళ్ళి తీయాలంటే కష్టపడతాం. అట్లాంటిది ఆర్థిక వనరుల గురించి కూడా ఆలోచించి జిల్లాలకు మీరు బస్సులు పెట్టగలిగితే కనుక మేము నాలుగైదు వందల మందిని సమీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రత్యక్షంగా ఇప్పుడు నా నెత్తి మీద ఎప్పుడు పడుతున్నాను నేను ఎవరిని ఒక రూపాయి అడగా.
నేను ఎంత కష్టమైన ఐదేళ్ల నుంచి వాడు ఇవ్వననుకున్నా కేసీఆర్ గారికి మా కుటుంబానికి, అంటే సిద్దిపేట వాస్తవ్యం కాబట్టి చెప్తున్నా, మేము ఒక్కరోజు పదవి అడగాలి. ఆయన ఏమిస్తాడు మాకైతే గ్రంథాలయ చైర్మన్ ఇస్తాడు, అందులో రూపాయి ఉండదు, మౌనంగా కూర్చోవాలి. బ్రాహ్మణులను మౌనంగా కూర్చోబెట్టడం ఆయన పని తప్ప అంతకంటే ఏం లేదు. సేమ్ టైం ఆ ముద్ర మా మీదకి పోయిందండి. ఎందుకంటే మేము కాంగ్రెస్ కాదు, తెలుగుదేశం కాదు, బీఆర్ఎస్ కాదు, తటస్థంగా మేధావి వర్గంగా మేము ఉంటున్నాం కాబట్టి దాన్ని మీ అఫీషియల్స్ ప్రొఫెషనల్స్ వాళ్ళే సమాఖ్యగా రూపొందించేసి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాలను ఒక తాటిపైకి తెస్తే కనుక క్రెడిట్ గో టు మీకే సార్. దాన్ని మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ శాఖ భేదము ఇవి అని పెట్టకండి, తీయకండి. మేము బ్రాహ్మణులకు వచ్చాము ఇక్కడికి. ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత మెజార్టీ అంటే ఇవాళ పూజలు పునస్కారాలు చేసేది వైదికులు, వాళ్ళు లేనిది ఏ ఇల్లు గడవదు, ఏ కుటుంబం గడవదు, ఏ శాఖ గడవదు. సేమ్ టైం లౌకిక ప్రపంచంలో మాకు ఒక చొరవ, ఎంత పెద్ద లీడర్ కానీ మేము పోయి మాట్లాడే కెపాసిటీ మాకు ఉంటుంది కాబట్టి మా సేవలు ఉపయోగించుకోండి. అట్లాగే వైష్ణవులు సమతామూర్తి అంటారు, అన్ని అంటారు, వాళ్ళకు వైష్ణవాలయాలలో కూడా వాళ్ళ మెజార్టీ తగ్గుతుందండి. మీరన్న పదిహేడు లక్షలలో కేవలం రెండు లక్షల మంది మాత్రమే వైష్ణవులు ఉన్నారు. వాళ్ళని మనం ఆదుకోవాల్సిన అవసరం ఉంది సార్. వైష్ణవాలయాలలో పూజాధికాలు సరిగా జరగడం లేదని నా అభిప్రాయం. అది దర్శనం శర్మ చెప్పాలి. ఎందుకంటే వైష్ణవాలయాల పూజా విధానం వేరుగా ఉంది. దాన్ని మనం వైష్ణవులను కూడా హక్కును చేర్చుకొని ఆ వైష్ణవాలయాలను బతికించాల్సిన అవసరం ఉంది సార్. ఇకపోతే ఇక సరే, ఇవన్నీ శైవాలు ఇవన్నీ గొడవలు అవన్నీ మేము దానికోసం రాలేదు ఇక్కడికి. ఇంతమంది విభిన్న శాఖలను కలిపిన ఘనత ఈ ప్రొఫెషనల్స్ అఫీషియల్స్ కాబట్టి సుశీల్ కుమార్ గారిని ఈ స్టేజ్ ముఖంగా అభినందిస్తూ, ఇక ఆయన ఏ శాఖలో నాకు తెలియదు కానీ నా శాఖ మాత్రం విమర్శించకుండా అంతే ఇక్కడ. కానీ ఇక్కడి నుంచి మా దాంట్లో వచ్చిన మహిళా ప్రతినిధులకు కూడా అవకాశం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాట్లాడడానికి రెండు నిమిషాలు అవకాశం ఇవ్వండి. జయశ్రీ గారు మండల అధ్యక్షులు గారు పనిచేశారు. సో ఈ పద్దెనిమిదో తారీఖు మాకు దిశానిర్దేశం చేయండి. ఇరవై తొమ్మిదో తారీఖు ఎట్లా చేస్తే బాగుంటుంది, ఈ జన సమీకరణలో ఏమి చేస్తే బాగుంటుందని చేస్తేనే దానికి మన ప్రయోజనం నెరవేరుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. నమస్కారం.